Second టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు మ్యాచ్కి అంతరాయం, రెండు సెషన్లు వర్షం వల్ల రద్దయింది. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ జరుగుతున్న సెకండ్ టెస్టు మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుంది. ఇండియా టీంలో మార్పులేమీ చేయలేదు. బంగ్లా టీంలో మూడు చేంజెస్ చేశారు. మ్యాచ్కు ముందు రోజు బాగా వర్షం పడడంతో టాస్ డిలే అయ్యింది. మ్యాచ్ ప్రారంభమైన తర్వాత ఐదు ఓవర్లే బంగ్లా బ్యాటింగ్ చేసింది. నూట ఏడుకు మూడు వికెట్లు కోల్పోయింది బంగ్లాదేశ్. అయితే వర్షం భారీగా రావడంతో వెదర్ కూడా సరిగ్గా లేకపోవడంతో మ్యాచ్ని తొందరగానే ముగించారు ఎంపైర్లు. మిగతా రెండు రోజులు కూడా భారీ వర్షం ఉండడంతో మ్యాచ్ జరగడం సందేహంగా ఉంది. అయితే మొదటి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. ఈ టెస్టు రద్దయితే సిరీస్ను టీమిండియా ఒకటి సున్నాతో కైవసం చేసుకుంటుంది. డే వన్లో బంగ్లా టీంలో మొమినుల్ హక్ నలభై రన్స్తో టాప్ స్కోరర్గా ఉన్నాడు. ఇండియా బౌలర్ల విషయానికి వస్తే ఆకాశ్ దీప్ రెండు వికెట్లు, రవిచంద్రన్ అశ్విన్ ఒక వికెట్ తీశారు. ప్రస్తుతం బంగ్లా నూట ఏడుకు మూడు పటిష్టంగా ఉంది. టీమిండియాకు WTC ఫైనల్లో మంచి పాయింట్స్ రావాలంటే టీమిండియా ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్పై ఘన విజయం సాధించాలి. తర్వాత మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియాతో తలపడనుంది. చిన్న జట్టుపై ఈజీగా విజయం సాధిస్తే పాయింట్స్ టేబుల్లో టాప్ పొజిషన్లో ఉంటారని భావిస్తున్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.